ఇక ఆపరేషన్ మూసి ఆక్రమ నిర్మాణాలపై కూల్చివేతపై అధికారుల కసరత్తు. నది పరిసరాల్లో పదమూడు వేల ఆక్రమ కట్టడాలు ఉన్నట్లు గుర్తింపట. ముందుగా షెడ్లు, దుకాణాలు, గోదాములు నీలమట్టం చేస్తారట. ప్రత్యామ్నాయం చూపిన తర్వాతే ఇండ్ల కూల్చివేతలు. మిత్రులారా, ఒకసారి ఈ వార్తను పూర్తి స్థాయిలో గమనించినట్టయితే ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అంటే మూసి ప్రక్షాళన ఏదైతే ఉందో ఇది ప్రధాన అత్యవసర సమస్య కాదని చెప్పి మేము మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో గత మూడు నెలలు నాలుగు నెలల సంది మనం ప్రధాన వార్తాపత్రికలో చూసినట్టయితే ఏవి గురుకులాల్లో ఎంతోమంది విద్యార్థులను ఎలుకలు కొరికి చంపేస్తున్నాయి. అంతేకాకుండా పురుగుల మందు, పురుగుల బియ్యంతో తింటున్నటువంటి ఫుడ్ ఆహార కల్తీ ఏదైతే ఉందో దాన్ని తినడం ద్వారా దాదాపు వందల మంది అనారోగ్యం పాలై వాళ్ళ ఇంటికి డ్రాప్అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి గురుకులాలలో. ఇంతేకాకుండా పాము కాటుకు గురై దాదాపు పెద్దపల్లి జిల్లాలో పది నుంచి పదిహేను మంది విద్యార్థులు చనిపోయినారు. దీన్ని వీటన్నిటి మీద కనీసం ఇప్పటికీ సమీక్ష జరపలేదంటే అంటే విద్యార్థుల భవిష్యత్తు దానికంటే మూసి ప్రక్షాళన గొప్పదా? కాదు కదా. మీరు దాన్ని కదా పెట్టుకోవాల్సింది. ముఖ్యంగా మూసి ప్రక్షాళన చేయండి, మేము దానికి ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళండి, మనం దాన్ని స్వాగతిస్తాం, దాన్ని చేయాల్సిందే. కానీ అవసరమే, కానీ అత్యవసరం కాదు కదా. అత్యవసరం ఏది? విద్యార్థులు ఎవరైతే ఈ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఎదుర్కొంటారో వాటి మీద సమీక్ష జరిపి వాటిని పరిష్కరించండి ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు. మేము మేము విద్యార్థులుగా మీకు సలహా ఇచ్చేది ఏంటంటే అది, మీరు ఫస్ట్ మూసీ నది కాదు విద్యార్థుల పైన ఫోకస్ చేయండి.